శ్రీ మాత్రే నమః. ఉసిరికి పచ్చడి ఇది చేస్తున్నాను. ఇది ఎండువి బజార్లో దొరుకుతాయి మనకి. ఒక 10 రూపాయలు 20 రూపాయలు కావాలంటే ఇస్తారు. ఇగో ఇలా ఉంటాయి ఎండబెట్టినవి. ఇగో ఇలా పిక్కలు అవి ఉంటాయి. పిక్కలు తీసి వేడి నీళ్ళలోని కొంచెం వేడి నీళ్ళు పెట్టేసి అందులోని వేసి ఒక గంట గంటన్నర ఉంటే నానిపోతాయి. ఇగో చూడండి, నానిపోయిన తర్వాత ఓ 2 సార్లు కడిగేయాలి. కడిగేసి శుభ్రంగా ఈ ఒక 3-4 మనకు ఎంత కావాలో అంత కారం, కొంచెం చింతపండు, ఇంత బెల్లం, ఉప్పు వేసి శుభ్రంగా రుబ్బేయాలండి. రుబ్బేసిన తర్వాత పోపు పెట్టుకోవాలి. ఇంగు పోపు పెట్టాలి. పెట్టిన తర్వాత తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. తర్వాత రాత్రి తినకూడదని మా పెద్దవాళ్ళు చెప్పేవారు. అందుకని ఎప్పుడు తిన్నా రాత్రి తినకండి, ఉదయం చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఫస్ట్ అన్నం తింటాం కదా ముందు, అందులో నెయ్యి వేసుకొని ఆ అన్నం ముద్ద కొంచెం పచ్చడి వేసుకొని తింటే హెల్త్కి అది బాగుంటుంది. తర్వాత ఇది ఇలాగా ఒక బయట పెడితే ఓ 2 రోజులు ఉంటుంది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. మనకి ఎలాగో ఫ్రిడ్జ్ ఉంది కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 5-6 రోజుల వరకు తినచ్చు. బాగుంటుందండి. కొంచెం ట్రై చేయండి, హెల్త్ కదా, బాగుంటుంది. ఇలా ఇంగు పోపు పెట్టేసుకొని తినేయాలి.